ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్షయ తృతీయ మనకి వచ్చే శుక్రవారం 10వ తారీఖు అక్షయ తృతీయ ఉంది. ఆ రోజు ఏ పదార్థాలు మనం ఇంటికి తెచ్చుకోవాలని చాలామంది అడుగుతూ ఉన్నారు. మనం బంగారం, వెండి, ప్లాట్లు ఇలాంటివి కొనుక్కుంటాం, వెహికల్స్ని కొనుక్కుంటూ ఉంటాం. కానీ తంత్రశాస్త్రంలో ఒక సిద్ధి ఉపాయం గురించి చెప్పడం జరిగింది. అందులో ముఖ్యమైనది రెండు వస్తువులు. అందులో ఈ తాంత్రికమైన వస్తువులు లక్ష్మీ యోగాన్ని కలగజేస్తాయి. మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. అందులో మొదటి వస్తువు హతాజోడి. ఇది ఒరిజినల్ హతాజోడి. మనం హతాజోడిని ఇంట్లో పెట్టుకోవచ్చు. అలాగే రెండవది సముద్రపు మొక్క, సీకోరల్ ప్లాంట్, ఇంద్రజాల్. ఈ రెండు మొక్కలను కనుక మనం ఈ పండగ సమయంలో మన దగ్గర ఉన్న పూజ చేయడం, లేదా లేకపోతే మనం తీసుకొని మన ఇంట్లో పెట్టుకొని లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ ఎవరైనా సరే.